Hello. Hello, praise Lord brother.
Praise Lord, praise Lord.
Ravi brother మాట్లాడుతున్నారా?
అవును.
బ్రదర్, ఒక 2 minutes మీతో మాట్లాడొచ్చునా?
ఓకే.
ఓకే బ్రదర్, మేము మచిలీపట్నం నుంచి కాల్ చేస్తున్నాం బ్రదర్.
ఓకే.
నా పేరు దివ్య అండ్ మేము కూడా క్రిస్టియన్స్, ఇక్కడ సేవ చేస్తున్నాము.
ఓకే.
దేవుని సేవ. అయితే మీరు నిన్న అమ్మగారి గురించి, ఖమ్మం మేరీరత్నం అమ్మగారి గురించి వీడియో అప్లోడ్ చేశారు కదా, ఇంటర్వ్యూ చేసినారు.
అవును. అవును. అవును.
బ్రదర్, వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ ఏవనేవి మాకు తెలియదు, కానీ about heaven and hell visions గురించి మీరు కొన్ని క్వశ్చన్స్ అడిగినారు కదా బ్రదర్.
అవును.
ఓకే. ఆ యొక్క స్థితి అయితే నిజం బ్రదర్. ఎందుకు అనంటే చాలా మంది బైబిల్ పరంగా ఏమంటారు అంటే, మాకు వాక్యానుసారంగా చూపించండి అని అడుగుతూ ఉంటారు.
హ్మ్. అవును.
అవి అసలు ప్రూఫ్స్ ఏంటి అని.
అవును.
బైబిల్లో మనకి అన్ని డెప్త్ గా అయితే వ్రాయబడలేదు కదా బ్రదర్.
అవును.
జస్ట్ కొన్ని మాత్రమే అక్కడ హైలైట్ చేసి ఉంటాయి అంత మటుకే.
అవును.
ఇంకొకటి ఏంటి అంటే, అంత్య దినాలలో దేవుడే చెప్పారు, యోవేలు గ్రంథం నుంచి ఇంకా అనేకమైన అపోస్తుల గ్రంథం గురించి దేవుడు చెప్పారు. ఏమనంటే, చిన్న పిల్లల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, ప్రవచిస్తారు యవ్వనస్తులు, కలలు కంటారు, ఇవన్నీ చెప్పారు.
అవును. అవును.
మరి అది అంత్య దినం అంటే ఇప్పుడు జరుగుతున్నది మన టైం ఇదంతా.
అవును.
మరి మన మీద కాకపోతే దేవుడు ఎవరి మీద అవన్నీ కుమ్మరిస్తారు? ఇంకొకటి, పాపులు ప్రతి ఒక్కరు పాపులమే. మనం పరిశుద్ధంగా ఉండాలని మనం నిశ్చయించుకున్నప్పుడు అది దేవునికి మనకి పర్సనల్.
ఆ! అవును.
దేవుని ఇష్టము, ఎవరికైనా చూపించచ్చు కదా బ్రదర్. ఇంకొకటి, మాకు దేవుడు, నాకు పర్సనల్ గా నేను బీటెక్ చదువుతున్న టైంలో హెల్ విజన్ చూపించి యవ్వనస్తుల కోసం నేను నేర్పరచుకున్నానమ్మా అని ప్రత్యేకంగా నైట్ 1 o'clock నుంచి, మిడ్ నైట్ 1 o'clock నుంచి మార్నింగ్ 5 o'clock వరకు నరక దర్శనం అనేది చూపించి అనేక విషయాలు తెలియజేసి నన్ను సేవకు పిలుచుకున్నారు బ్రదర్.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను డిస్కంటిన్యూ చేసి సేవలో ఉండడం జరిగింది అప్పటి నుంచి.
ఆ!
అండ్ ఆల్సో అమ్మగారు పెట్టినారు ఇలా విజన్స్ ఏమనంటే, ప్రకటన గ్రంథం రాసిన యోహాన్ గారు స్టిల్ ఇప్పటికైనా ఎలా బ్రతికే ఉన్నారమ్మా అని కూడా చెప్పారు.
ఆ!
కైలాస మహర్షి గారి గురించి కూడా చెప్పారు. అవన్నీ కూడా నాకు 2016 అండ్ ఆ తర్వాత నుంచి దేవుడు తెలియజేయడం జరిగింది బ్రదర్.
అవును.
నిజంగా. ఇంకొకటి, అబ్రహాము గురించి, అబ్రహాం గారి గురించి, బైబిల్లో ఉన్న యోబు గారి గురించి, మోషే గారి గురించి, ఆయన యొక్క ప్రయాణము అక్కడ యోర్దాను నదిలో ఎలా జరిగింది, ఇవన్నీ కూడా పర్సనల్ గా దేవుడు ఆయన్ని చూపించి మరీ దర్శనాలు తెలియజేయటం జరిగింది బ్రదర్ నాకు. ఎందుకు అంటే కొంతమంది దేవుని యొక్క ప్రేరణ విధముగా ఇలా అనుమతిస్తేనే వాళ్ళు యూట్యూబ్ లో బయట పెడతారు వీడియోస్. కొంతమందికి పర్సనల్ గా ఎవరికైనా చెప్పండి అంటేనే చెప్తాము. ఇప్పుడు అమ్మగారు ఆ విధంగా బయట పెడుతున్నారని ప్రతి ఒక్కరు నెగిటివ్ అంటే, మీలో పరిశుద్ధత ఉండొచ్చు, మీకు దేవుడు దర్శనం చూపించవచ్చు.
అవును.
నాకు పరిశుద్ధత లేదు, దేవుడు నాకు చూపించలేదు, తప్పు నాదా మీదా?
కరెక్ట్.
నాదే అవుతుంది.
కరెక్ట్.
పరిశుద్ధత లేకపోవడం, ఆ యొక్క స్థితి కలిగి నేను ఉండకపోవడం తప్పు నాది.
ఎస్.
ఇప్పుడు మిమ్మల్ని ఎలా తప్పు పడతాను నేను?
Absolutely right.
మీరు డాక్టర్‌గా మీరున్నారు. మీ సేవ మీరు చేస్తున్నారు. నేను డాక్టర్ చదవాలనుకున్నాను.
అవును.
నేను కదా ప్రయత్నం చేయాలి. ఇంట్రెస్ట్ ఉన్నంత మాత్రం సరిపోదు కదా బ్రదర్.
అవును.
నేను చేయాలి. ఇంకొకటి, నేను డాక్టర్ సర్టిఫికేట్ నాకున్నా సరే, ఫ్రీ సర్వీస్ అనేది నేను చేయకపోవడం అనేది తప్పు కూడా నా దగ్గర ఉంటది.
అవును.
అలా ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకుంటది. దేవుడు నన్ను దర్శించలేదు, నాకు చూపించలేదు, మీకే చూపించినారు. ఇది కరెక్టా? ఏది ప్రూఫ్ అంటే దేవుడు చెప్తున్నారు. నేను మీకోసం స్థలాలు సిద్ధపరచడం కోసం వెళ్తున్నానని. ఇక్కడుండే దేవుని చూడలేం మనము. ఇక్కడుండే పరలోకంలో ఉన్న విషయాలు తెలుసుకోలేని మనకి ఎట్లా పరలోకం వెళ్తాం బ్రదర్?
అవును.
అసలు ఎళ్ళగలమా? అందులో తప్పేం పెడుతున్నారు?
అవును.
ఏ విషయంలో తప్పు పెట్టట్లేదు కూడా అందులో. ఎందుకు అనంటే నరకంలోకి ఎందుకు వెళతారు అనేది మాత్రమే తెలియజేశారు.
హ్మ్.
నిజమే, తప్పులు చేస్తున్నాం మనం, చేస్తున్నాం కాబట్టి ఆ శిక్ష మనకు పడతదని తెలియజేశారు. అందులో తప్పేముంది బ్రదర్?
అవును.
అంతకన్నా అమ్మగారికి ఎట్లయితే చూపించినారో ఆ యొక్క తలలు ఇట్లా కోసేయటము నాకు ఇంకా క్లియర్‌గా చూపించినారు బ్రదర్.
హ్మ్.
శూలాలు పెట్టి పొడవటము.
ఆ!
ఇప్పుడు ఆ శూలం అనే మాట మనం యూజ్ చేసినామంటే ఏమంటారు హిందూస్? అది మాకు మాదది. మాకు సెంటిమెంట్ అది. మీరెట్లా చెప్తున్నారు నరకంలో కనిపించిందని అని మనల్ని తప్పుపడతారు.
అవును.
రైట్. ఎట్లా ఉంటదంటే అక్కడ ఉన్న స్థితి మనకు చూపించిన దేవుడు. తప్పని ఎట్లా చెప్పగలం మనము?
అవును.
ఇంకా పరిశుద్ధాత్మ దేవుడిని వీళ్ళు ఎట్లా నమ్ముతున్నారు బ్రదర్? ఈ కాలంలో దేవుడే మనల్ని నడిపిస్తుంటే వీళ్ళు ఎట్లా నమ్ముతున్నారు? పరిశుద్ధాత్మ దేవుడిని నమ్ముకుంటూ కూడా ఇవి కాదు కాదని చెప్పటము, అది వాళ్ళ అజ్ఞాన స్థితా?
హ్మ్.
మళ్ళీ సేవకులమని చెప్పడము.
అవును.
వాళ్ళందరూ అమ్మగారిని తప్పు పడ్డము. సెవెంత్ చదివినారు అనంటే అసలు చదువు లేని వాడిని దేవుడు వాడుకుంటుండు. సెవెంత్ లోక జ్ఞానంతో ఏముంది బ్రదర్ దైవ జ్ఞానానికి పోలిక?
అవును. యెస్.
ఇప్పుడు ఒకటి బ్రదర్, ఇప్పుడు యేసే శిష్యులే ఉన్నారు. అదే మనం అసలు ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. అందులో చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు, పామర్లు ఉన్నారు. అవి విడిచిపెట్టి రండమ్మా అని చెప్పినారు. వాళ్ళు ఏం లాస్ అవ్వలేదు కదా.
అవును.
ఇప్పుడు పరలోకంలో వాళ్ళకి గొప్ప స్థానాలు ఉన్నాయి. దేవుడి మాట ప్రకారమే అక్కడ వాళ్ళకి ఇచ్చినారు.
అవును.
బీజేఎస్ దినకరన్ గారు ఉన్నారు. మరి ఆయన గ్రాఫిక్స్ రూపంగా పెట్టినారు. ఆయన ఎవరు తప్పు పట్టడం లేదు. ఎందుకని? వాళ్ళకి అంత హోదా ఉందనా? మరి ఇప్పుడున్న వాళ్ళే అప్పుడే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు కదా బ్రదర్, వాళ్ళ మిసెస్ కూడా ఉన్నారు.
అదే వాళ్ళు హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళి వాళ్ళు అడగచ్చు కదా, ఏమా మరి మీ హస్బెండ్ పెట్టినారు, మరి ఇది నిజమా అబద్ధమా, మరి మీరెందుకు ప్రోత్సహిస్తున్నారు అని ఎందుకు అడగలేకపోతున్నారు బ్రదర్ వాళ్ళని?
హ్మ్. వాళ్ళకి అంత కేపబిలిటీ లేదు. వాళ్ళని ఢీ కొట్టే అంత కేపబిలిటీ లేదు. ఒకవేళ వాళ్ళతో పెట్టుకునేంత సత్తా లేదు. వీళ్ళకి ఏందనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడితోటి 24/7 ఆయనతోటి అంటే మనం ఎవరితో ఇప్పుడు ఒకటి రూడ్‌గా ఒక సామెత ఉంటది.
బ్రదర్. అవును బ్రదర్.
లంగతోటి <laughs> స్నేహం చేస్తే లంగ అయితాడట.
అవును ఉంటాయి బ్రదర్, కొన్ని ఉంటాయి నిజమే.
దొంగతో స్నేహం చేస్తే దొంగ అయితాడట.
అవును బ్రదర్.
అట్లా దేవుడితోటి స్నేహం చేస్తే దేవుడి పిల్లలైపోతారు.
అవును నిజమే బ్రదర్.
ఆ? అమ్మగారు దేవుడితోటి స్నేహం చేస్తుంది కాబట్టి పరలోకంలో ఉన్నాయి, నరకంలో ఉన్నాయి. అసలు పరలోకం ఎట్లుంటుందో, నరకం ఎట్లుంటుందో, అక్కడ దేవదూతలు ఎట్లుంటారు, అక్కడ ఈ వాతావరణం ఎట్లుంటుందో చూపిస్తా ఉన్నాడు.
అవును బ్రదర్.
ఈ లంగలతోటి దొంగలతోటి స్నేహం చేస్తే ఆ కాలంలో వచ్చినేమో, ఆ పరిస్థితి తెలిసినేమో, వాటి గురించే మాట్లాడినేమో.
అవును.
ఆ, అట్లా వీళ్ళకి తెలియదు దేవుడు గురించి, దేవుడి యొక్క ప్రణాళిక, దేవుడి యొక్క స్నేహం, ఆ దేవుడితో ఉన్న అనుబంధం, ఆధ్యాత్మికత అదంతా లేదు వీళ్ళకి.
అవును బ్రదర్.
లేని వాళ్ళు ఏంటంటే ఈరోజు నాకు మార్నింగ్ ఒకళ్ళు కాల్ చేసిండ్రు.
బ్రదర్.
మార్నింగ్ కాల్ చేసి యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఏదో ఉంది, ఈ కాలంలోనూ వచ్చే కాలంలోనూ మరి ఏ కాలంలోనూ దేవుణ్ణి ఎవడు చూడలేడంటే దేవుణ్ణి డైరెక్ట్ చూసిన అని చెప్పింది అమ్మగారు ఏమన్నా?
హ్మ్. హ్మ్. డైరెక్ట్ ఎవ్వరు చూడలేరు.
ఆ?
ఇంకొకటి ఆత్మ రూపకంలో కూడా బ్రదర్ అసలది మన వల్ల కాని స్థితి. కానీ దేవుడే మనల్ని ఆత్మని సిద్ధపరచుకొని మన ఆత్మ బలహీనత కాకుండా దేవుడే తన యొక్క పవర్‌ని మనలో నింపి తీసుకెళ్తారు బ్రదర్.
ఉమ్. ఉమ్.
ఆ ఎక్స్‌పీరియన్స్ కూడా నాకుంది. ఎందుకు అనంటే మీరుండేది ఖమ్మమా బ్రదర్?
ఉమ్. అవునవునవును.
ఓకే. మేము అంటే అమ్మగారి దగ్గర కూడా మేము ప్రేయర్స్‌కి వచ్చి వెళ్ళాము. పాస్ట్ 6 మంత్స్ బ్యాక్ అన్నమాట.
అచ్చా అచ్చా.
ఈసారి మేము ఖచ్చితంగా వచ్చినప్పుడు మిమ్మల్ని డైరెక్ట్ గానే మీట్ అవుతాం బ్రదర్.
షూర్.
ఎందుకు అనంటే వీళ్ళకి ఎట్లా ఉందంటే నిజంగా మనకి లోక పరంగానే ఆలోచిస్తే మనకి చదువులు చేత కాదు బ్రదర్.
ఓకే.
నిజంగా జ్ఞానమే మనకు చేత కాదు. కానీ మనము చిన్నప్పటి నుంచి చదువుకుంటూ వస్తున్నాం కదా! మనకి ఇంట్రెస్ట్ ఉన్న దాన్ని బట్టి.
అవును.
అట్లనే కదా పీహెచ్‌డీ చేస్తాం. అట్లనే డాక్టరేట్స్ మనం పొందుకుంటాము. ఏది చిన్నప్పటి నుంచి అభ్యాసం కాకుండా అందులో లేకుండా మనకి ఎవరు నేర్పించకపోతే ఎట్లొస్తది బ్రదర్?
అంతే.
అట్లనే దేవునితో మనకు ఉండాలని ఉంది. అవును అమ్మగారు ఏమన్నా పర్సనల్ లైఫ్‌గా ఏమన్నా దేవుడిని నమ్ముకోక ముందు ఏమైనా పాపాలు చేసుండొచ్చు. అది కామన్.
ఉమ్.
తర్వాత ఒప్పుకొని దేవా నేను మీతోనే ఉండాలనుకుంటున్నాను. నా కొడుకుని బాగు చేశారు. ఇంక నేను మీతోనే ఉంటాను. నాకు మీరు తప్ప ఎవరు లేరని అట్లనే పాదాలు పట్టుకొని ఏడ్చున్నారేమో.
అమ్మగారు ఇంతకుముందు ఎవరో నాకు తెలియదు, ఆమెని ఇంటర్వ్యూ చేసిన తర్వాత చూసా నేను.
ఇంక దేవుడు తప్ప. బ్రదర్. బ్రదర్.
అసలు వాళ్ళలో ఎటువంటిది ఏమీ లేదు పాపం. అసలు వాళ్ళకి ఇంకా లోక జ్ఞానం ఎక్కువ తెలియదు వాళ్ళకి.
నిజమే బ్రదర్.
వాళ్ళకి ఏమి ఆ బైబుల్, ఆ ప్రార్థనలు, ఆ లోకం తప్ప బయట లోకం సక్రమంగా తెలియదు వాళ్ళకి. నేను వాళ్ళ దగ్గర ఆ సొసైటీ గురించి అసలు ఏం తెలియదు వాళ్ళకి.
తెలియదు బ్రదర్. సొసైటీ గురించి ఎక్కువ.
వాళ్ళ దగ్గర నేను గమనించింది ఏంటంటే
బ్రదర్.
వాళ్ళకి దేవుడితో సంబంధాల జ్ఞానం తప్ప ఈ లోక జ్ఞానం ఎక్కువ తెలియదని నాకు కన్ఫర్మ్ చేసిన. నేను ఇప్పుడు నాకున్న ఎబిలిటీ, క్యాపబిలిటీకి నేను మనిషిని ఒక 2 minutes నాతో మాట్లాడితే క్యాచింగ్ పవర్ అంత ఫాస్ట్ ఉంటుంది నాది.
అదే దేవుడిచ్చిన జ్ఞానం బ్రదర్ మీకు.
నేను అది నేను వాళ్ళని కానీ కనిపెట్టిన, కానీ వాళ్ళు నాకు ఇంతకుముందు తెలియదు. ఫస్ట్ టైం నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు మాత్రమే చూడడం, అంతకుముందు ఒక్కసారి ఎప్పుడో చూసాను నేను.
అవునా బ్రదర్?
కానీ అదేం లేదు, చాలా వెరీ beautiful life. అది గాడ్ గిఫ్ట్ వాళ్ళకి.
చాలా డీసెంట్‌గా ఉంటారు బ్రదర్ వాళ్ళు ఉండటము. చాలా మర్యాదిస్తారు ఎదుటి వాళ్ళకి.
హ్మ్.
అంటే వాళ్ళకు అంత స్థితి ఉన్నా సరే, మనం ఎట్లాంటి వాళ్ళమైనా మనల్ని అంత ఇదిగా దేవుని ప్రేమతోని, కేవలం దేవుని ప్రేమతో.
హ్మ్. అదే.
ఇంకొకటి బ్రదర్, మేము వర్షిప్ కాన్ఫరెన్స్‌కి విజయవాడలో మేము వెళ్ళి కలిసినప్పటికి, నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలు మీరు అంత క్లియర్‌గా యాస్ ఎ ఫ్యామిలీ మెంబర్‌గా మీరు అక్కడికి వెళ్ళి అంత ఇదిగా మీరు మాట్లాడారు, ఇంటరాక్ట్ అయ్యి.
యెస్. హ్మ్. హ్మ్. అవు.
మేము కానుక ఇచ్చినా సరే, స్వీట్ ఇస్తే మేము బలవంతంగా తీసుకున్నారు. అమ్మా ఇది ఫ్రమ్ మచిలీపట్నం లైక్ బందర్ లడ్డు ఇది ఫేమస్ ఇక్కడ అంటే, అవునా అమ్మా అని తీసుకున్నారు గానీ, కానుక మాత్రం తీసుకోలేదు బ్రదర్.
హ్మ్.
అస్సలు తీసుకోలేదు. లేదమ్మా మీరు ఖచ్చితంగా తీసుకోండి. నాకు కావాలి బ్లెస్సింగ్. మీరు ప్రేయర్ చేయండమ్మా అంటే, నేను బ్లెస్సింగ్స్ ఇస్తా గానీ ప్రేయర్ చేసి నేను కానుక తీసుకోనమ్మా అన్నారు. సరే అదయిపోయింది. జాన్యువరిలో మేము ఖమ్మం వెళ్ళినప్పుడు అక్కడ ఉంటే 3 డేస్ బ్రదర్, నేను చెప్తున్నాను ఇది పర్సనల్‌గా మాట ఇది.
హ్మ్.
మమ్మల్ని సేవకుల ఫ్యామిలీ అని మా గురించి తెలియకపోయినా మాకక్కడ అకామిడేషన్ ఇచ్చి, మేము బయట లాడ్జెస్‌లో ఉండాలి అసలైతే వెళ్ళి, మాకంత డబ్బు ఖర్చు కానీయకుండా అకామిడేషన్ ఇచ్చి 3 డేస్ వాళ్ళ దగ్గర పెట్టుకొని, అప్పుడు నాకు ఫీవర్ ఉన్నా సరే బ్రదర్ నేను చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు, వాళ్ళు చూపించే ప్రేమ అసలు మనకే అర్హత లేదు.
హ్మ్. అవును.
అంత గొప్ప అభిషేకం కలిగి ఉన్న వాళ్ళతో మనకి స్నేహం అనేది అస్సలు అర్హత లేదు.
అవును. అవును.
నార్మల్ పీపుల్ లాగా ఉంటాం మనం. కానీ అమ్మగారు వాళ్ళు అంత ఫాస్టింగ్ ప్రేయర్స్‌లో ఉండి ఒక్కటే మాటన్నారు.
అవును. అవును.
మీ చేతులు డబ్బులతోటి మీరు టిఫిన్ తెచ్చుకోవద్దమ్మా, నేను తెప్పిస్తానని పాస్టర్ గారు రత్నమయ్య గారు డబ్బులిచ్చి వాళ్ళ దగ్గరున్న వాళ్ళతో మాకు టిఫిన్ తెప్పించినారు.
హ్మ్. ఆ!
అంటే ఎట్లా ఉంటదంటే ఏదైనా మీకు టాబ్లెట్సా నేనే తెప్పిస్తాను. మీరు జావ తాగుతారా నేనే తెప్పిస్తాను. మా ఇంట్లో నుంచే ఫ్రూట్స్ బ్రదర్. ఇంక నేను తిననమ్మా, నేను ఎందుకు నేను అట్లా అన్నానంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దని తిననమ్మా నేను అట్లా చేయనమ్మా వద్దు అంటే ఫ్రూట్స్ పంపించినారు బ్రదర్.
హ్మ్. హ్మ్.
బయటికి అంత నైట్ నుంచి కూడా వాళ్ళు ఫ్రూట్స్ తెప్పించి, ఆ ఏరియానే అంతంత మాత్రం ఉంటదక్కడ.
అవును.
అక్కడి నుంచి వాళ్ళు ఫ్రూట్స్ తెప్పించి పలానా పాప వాళ్ళకివ్వండి, అమ్మ వాళ్ళకివ్వండి అని చెప్పేసి ఇచ్చారు. ఏది గూడా మాకు ఇంత గూడా ఇబ్బందికరంగా లేకుండా చూసుకున్నారు బ్రదర్. వాళ్ళైనా, వాళ్ళ ఫ్యామిలీ అయినా, అక్కడుండే సిస్టర్స్ అయినా, బ్రదర్స్ అయినా, వాళ్ళ వాళ్ళ వెహికల్స్‌లోనే మమ్మల్ని తీసుకెళ్ళి డ్రాప్ చేసి రావటము. ఇది ఎట్లా ఉంటదంటే బ్రదర్, ఈ రోజు అంత మరి ఆ డబ్బాశించే వాళ్ళు మా దగ్గర ఎందుకు తీసుకోలేదంటారు?
హ్మ్. అదే. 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 అదే.
ఇంకా 2 టైమ్స్ ఇప్పుడు మనం 2000 ఇచ్చామా, 5000 ఇచ్చామా, 1000 ఇచ్చినామా దేవునికి తెలుసు, మనకు తెలుసు బ్రదర్. ఆ కవర్‌లో ఉండేది ఎవరికి తెలవదు. మరి ఏమో ఇంత ఇస్తున్నారేమో తీసుకోవచ్చు, ఏదో ఖర్చుకు వస్తది కదా మనకని ఎందుకు తీసుకోకూడదు?
అవును. అవును.
బ్లెస్ చేసి ఎమ్మటే రిటర్న్ ఇచ్చేసారు మాకు. ఎంత ఇదిగా అంటే బ్రదర్స్ వాళ్ళ ప్రేమకి నాకైతే అక్కడే ఏడుపొచ్చేసింది. మేము అక్కడే అన్నాం, అమ్మ మాకు అర్హత లేదమ్మా, మీ దగ్గర నుంచి మీ ఇంట్లో తయారు చేసే భోజనం మాకు పంపిస్తున్నారు మీరు. మాకసలు అర్హత లేదమ్మా అనంటే, లేదమ్మా మీరు అక్కడే కాదు మీరు ఇంటికొచ్చి భోంచేయాలని వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసి వాళ్ళు భోజనం చేసే డైనింగ్ టేబుల్ పైన మాకు భోజనం పెట్టారు.
హ్మ్.
అది ఫస్ట్ టైమ్.
ఇది ఎవరో బ్యాక్ నుంచెళ్ళి కక్షపూర్వంగా నడిపిస్తున్నటువంటి ఒక మ్యానిపులేటింగ్ తప్ప ఇందులో వాస్తవం 100% లేదు.
అవును.
వాళ్ళ దగ్గర అట్లాంటి యాటిట్యూడ్, బిహేవియర్ లేదు. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ తీరు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ఇంట్లో
అవును.
అంత కిందోళ్ళ నుంచి పైనోళ్ళ దాకా చాలా పద్ధతిగా ఉన్నారు. చాలా అదంతా అంటే ఆ సంఘాన్ని మిస్యూజ్ అంటే ఏదో ఒక లాలుగా ఏదో ధోరణిలో పంపించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు కానీ దేవుడు అట్లా చేయలే దాన్ని.
అవును. అవును.
తప్పకుండా దేవుడు ఏదో ఒకటి చేస్తాడు.
అవును బ్రదర్. అసలు నిజంగా ఒక రైట్ పర్సన్‌గా దేవుడే మిమ్మల్ని, మేము ఒకటే ప్రేయర్ చేస్తున్నాం బ్రదర్ ఇక్కడ నుంచి.
ఆ! హ్మ్.
అసలు అమ్మ వాళ్ళని ఓదార్చలేకపోతున్నాము.
హ్మ్.
వాళ్ళకి చాలా ఫీవర్స్ ఉన్నాయంట. సెలైన్ బాటిల్స్ పెట్టున్నాయి అప్పుడు 2-3 డేస్ బ్యాక్ అని కూడా చెప్పారు.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే ఏడ్చేస్తారు అమ్మగారు.
హ్మ్.
అంటే ఇక మనం ఏమన్నా మాట్లాడితే తట్టుకోలేరు. ఎందుకంటే ఇక మనం అమ్మ అని ఇంట్లో వాళ్ళలాగా మనం మాట్లాడేసరికి ఏడుపు వచ్చేస్తది కామన్‌గా.
హ్మ్.
దగ్గర వాళ్ళు కొంచెం మాట్లాడుతున్నారు అనేసరికి. అసలు మరి మీ దగ్గర ఇంటర్వ్యూ చేస్తుంటే నాకు అక్కడ కొంచెం డల్ వాయిస్ అయిపోయింది అమ్మగారికి, ఏడుపు వచ్చేస్తుంది. అయినా కంట్రోల్ చేసుకొని మళ్ళీ ఆ విషయాలు చెప్తున్నారు.
అవును. బాగా ఏడుస్తున్నాం.
ఎందుకంటే
బాగా ఏడుస్తుంది.
అసలు చాలా బాధ మాకట్లా అయితే వీడియో చూస్తుంటే మాకే కన్నీళ్ళు వచ్చేసినాయి. అసలు బ్రదర్ ఎట్లున్నారు అసలు, ఎందుకంటే మీరు చాలా సాఫ్ట్ మైండెడ్ గా మీరు డీల్ చేస్తున్నారు అదంతా. మీరు ఒక కన్న కొడుకులాగా ఉన్నారు అక్కడ.
అవును.
అసలు ఎట్లా డీల్ చేస్తున్నారు, ఎట్లా ముందుకు తీసుకుపోతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్ మనం రేస్ చేయడానికన్నా మనకే ఏడుపు వచ్చేస్తది. బట్ ఇంటర్వ్యూ అని చెప్పేసి వీడియో కెమెరాస్ ముందు ఉన్నామని చెప్పేసి మనం జాగ్రత్త పడతాం.
అవును. అవును.
ఇంకొకటి సాఫ్ట్ గా డీల్ చేసినా సరే వినే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది బ్రదర్, ఈ మనిషి వాళ్ళ వ్యక్తి అయి ఉండొచ్చు, అందుకే సాఫ్ట్ గా డీల్ చేస్తున్నారు అని కూడా అనుకుంటారు.
మీకో విషయం చెప్పనా?
బ్రదర్.
నా మనిషి ఎవడు ఉండడు నాకు. నేను ఎట్లా అంటే
బ్రదర్.
ఎవడైనా ఎవరైనా అస్సలు I don't care. నాకు కోపం వస్తే సీఎం తిడతా, పిఎం కూడా తిడతా.
అవును బ్రదర్, వీడియోస్ చూసినాము మీవి.
నేను ఇంకోటి ఏంటంటే నాకేదో ఫేవర్ చేయడం కోసం ఏదైనా మాటలు చెప్పడానికి ప్రయత్నించినా కూడా నేను దాన్ని అంతా డిజాల్వ్ చేసేసి ఎమ్మటే మళ్ళీ నా దాంట్లోకి నేను వచ్చేసి మాట్లాడతా.
అవును బ్రదర్.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్ట్ వెళ్ళి ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేసిన.
బ్రదర్.
కానీ వాళ్ళ దగ్గర నేను చూసింది ఏంటంటే వాళ్ళ దగ్గర ప్రేమ ప్రార్థన తప్ప వాళ్ళ దగ్గర వేరే ఏం లేదు.
అవును బ్రదర్.
నేను ఒక సర్టిఫికెట్ ఎవరికి ఇయ్యను.
బ్రదర్.
నేను సర్టిఫికెట్ ఇచ్చినంటే ఐఎస్ఐ బ్రాండ్ ఎవరు ఎట్లా ఇస్తారో ఒక థింగ్స్ కి, వస్తువులకి.
అవును బ్రదర్.
నేను ఇచ్చిన వాళ్ళకి సూపర్ అమ్మగారు అయితే ఇంకా అబ్సల్యూట్లీ ఆమె గాడ్కి అడాప్ట్ అయిపోయింది అంతే.
అవును బ్రదర్. వాళ్ళ లైఫ్ వాళ్ళు డెడికేట్ చేసేసుకున్నారు బ్రదర్ ఆ విషయంలో.
అదే అదే.
ఇంకొకటి అమ్మగారు కూడా వాళ్ళని దగ్గరున్న వాళ్ళని కూడా ఎప్పుడు కూడా లోకానుసారంగా అసలు పెంచరు బ్రదర్. వాళ్ళకి ఎప్పుడు ప్రేయర్స్‌లో పెడతారు వాళ్ళని. అక్క వాళ్ళని ఎంత ప్రేమగా మాట్లాడతారంటే, మన మన పర్సనల్ మ్యాటర్ కూడా వాళ్ళు ప్రేయర్ రిక్వెస్ట్‌గా చెప్తే ఏడ్చుకుంటూ మన కోసం ప్రేయర్ చేస్తారు.
ఉమ్.
మనం ఎవరమో వాళ్ళకి తెలియదు.
అవును.
అంత ప్రేయర్ చేసిన ప్రణయం ఉంటది బ్రదర్ వాళ్ళకైనా.
అవును. అవునవును. అవును.
ఇంకొకటి డాగ్స్ గురించి కూడా మాట వచ్చింది. ఆ డాగ్స్‌ని కూడా ఏంటంటే అక్కడ ఆ పిల్లవాళ్ళున్నారు. ఇట్లాంటివేమన్నా జరిగితే వాళ్ళు సెక్యూరిటీగా ఉండాలనే పెంచుతారు తప్ప, ఇంకా వేరే విధంగా అయితే అంత బ్రదర్ ఇప్పుడు వాళ్ళ దగ్గర అంత డబ్బుండే లెక్కైతే డాగ్స్‌కి ఎంత ఖర్చయితది? మనుషుల కన్నా వాళ్ళకి వాటికే ఎక్కువ ఖర్చయితది. ఫుడ్ పెట్టాలంటే, చేయాలంటే.
అదే. ఇంకా ఏం లేదు.
ప్రతి
ఇంకా ఇట్లనే వదిలేస్తే ఇక బాత్రూమ్‌లు కూడా బంగారపు బాత్రూమ్ వాష్‌రూమ్‌లు కూడా బంగారపు వాష్‌రూమ్‌లు కట్టిర్రని చెప్తారు 4 రోజుల తర్వాత.
నిజమే బ్రదర్. అసలు ఆ ఇల్లు చూస్తేనే సామాన్యులు కట్టుకుంటారు బ్రదర్.
ఆ!
మీరొక డాక్టర్ అనుకోండి, నేనొక ఇంజినీర్ అనుకోండి, మనమే కట్టుకుంటాం.
అవును.
లోన్ తీసుకొని మనమే కట్టుకుంటాం.
హ్మ్.
మన దగ్గర ఆస్తులుంటే అమ్ముకొని అసలు అట్లాంటి వాటికంటే ఇంకెక్కువనే కట్టుకుంటాం బ్రదర్ మనం.
కట్టుకోవచ్చు. ఇంకా విషయం ఏంటంటే వాళ్ళున్న ఏరియా చూస్తే పరమ దరిద్రం.
బ్రదర్.
ఎందుకనంటే ఆ ఏరియా పోవాలంటే నాకు అమెరికా పోయినంత ఫీలింగొచ్చింది.
అవునా బ్రదర్?
ఆ! ఏందది? ఆ రోడ్డు ఏమన్నా రోడ్డేనా? అదేమన్నా అసలు అదేమన్నా అదా? వాళ్ళు గిన అంత అంటే వాళ్ళకి అంత ఏది ఓపికుంది తిరగడానికి గాని, నిజంగా నేను నేను ఆ కాస్త ప్లేస్‌కి నేను వాళ్ళ దగ్గరకి పోవడానికే నాకు నరకం అనిపించింది.
నిజమే బ్రదర్.
అయ్యో నాయనా! ఈళ్ళెట్లా ఎట్లా పోతా ఉన్నారు.
సఫర్ అయితున్నారు బ్రదర్ వాళ్ళు నిజమే.
ఆ! చాలా సఫరు. మెయిన్ రోడ్ నుంచెల్లి వాళ్ళ ఇంటికి పోవాలంటే భయంకరమైన రోడ్డు. పల్లెటూర్లలో కూడా ఉండవు ఆ రోడ్లు.
అవును బ్రదర్. ఘోరంగా ఉంటది.
ఆ!
అక్కడ స్ట్రీట్ లైట్స్ గూడా అసలు ఉండవు బ్రదర్.
ఒక వాళ్ళకున్న 2 కిలోమీటర్ల దూరం అందులోకి పోవాలంటే ఒక దాదాపు ఒక 50 కిలోమీటర్లు ఎళ్ళిపోవచ్చు.
అవును బ్రదర్.
ఆ టైం అయితది. 50 కిలోమీటర్లు పోయే టైమింగు వాళ్ళ 2 కిలోమీటర్ల పోయేంత దరిద్రంగా ఉంది రోడ్డంతా.
ఆ! నిజమే బ్రదర్.
మరి వాళ్ళ దగ్గర వేల కోట్లు, లక్షల కోట్లుంటే ఆ రోడ్డు సింపుల్‌గా ఏసుకోవచ్చుగా.
అదే గదా బ్రదర్.
ఇక అట్లున్నదంతా. ఏం లేదు. ఈళ్ళదంతా దురుద్దేశం, దుర్వ్యవస్థ. మొత్తం ఎవడో ఎనక నుంచెల్లి బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ నడిపిస్తా ఉన్నాడు గానీ, ఆ కరెక్ట్ అయినోడు గాడు చూసిండనంటే ఆ స్కోర్‌కు మొత్తం బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ ఇంకోటేస్తాడు.
అవును. అవును బ్రదర్.
ఏదేమైనా వాళ్ళకైతే నా తరపున అంటే మంచి నా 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 మనసులోనైతే వాళ్ళు మంచిగున్నారు. ఎందుకంటే వాళ్ళు మంచిగా లేకపోతే నేను వాళ్ళని ఎట్లా బట్టబయలు చేసేటోడినో అట్లా చేసేటోడిని.
అవును బ్రదర్. చేస్తారు. ఎందుకంటే మీ వీడియోస్‌లో అన్నిటిని వాళ్ళు ఎంత మంచిగున్నా లాస్ట్‌కి ఒక్క క్లూ దొరికినా చాలు మీరు వాళ్ళని బయట పెట్టడానికి.
ఆ! అస్సలు నాకెక్కడైనా దొరుకుతదేమో అని ఇప్పటికి కూడా చూస్తాను గానీ దొరకట్లేదమ్మ.
అదే బ్రదర్. దేవుడే మిమ్మల్ని నడిపించారు బ్రదర్ వాళ్ళ దగ్గరికి. ఎందుకంటే వాళ్ళని ఎవరైనా ఇట్లా భయపెట్టే వాళ్ళు తప్ప ఆదరించి, ఓదార్చే మాటలు చెప్పేవాళ్ళు ఎవరు లేరు బ్రదర్. ఇంకొకటి ఆధ్యాత్మికత మనలో ఉండాలి.
హ్మ్.
ఎదుటి వాళ్ళని గ్రహించాలంటే.
అవును.
అట్‌లీస్ట్ మీరొక మెడికల్, మీరు డాక్టర్. నాకు కనీసం మెడికల్ వైస్‌గా కొంచెం జ్ఞానం ఉండాలి. మీరిచ్చే టాబ్లెట్ ఏంటి? ఇంజెక్షన్ ఏంటి? ఎందుకు యూజ్ చేస్తారని.
అవును.
లేదు అంటే నాకే నాలెడ్జ్ లేకపోతే ఎట్లా క్వెషన్ చేస్తాను బ్రదర్ మిమ్మల్ని.
అవునవునవును. అవును.
అట్లా ఉంటది. నిజం బ్రదర్.
హ్మ్.
నాకైతే అసలు మీ వీడియో చూసిన తర్వాత అనిపించింది అసలు మీరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా ఇంటరాక్ట్ అయిపోయి మీరు అలా ప్రతి క్వెషన్ మీరు అంత ఇంతగా డేర్ చేసి అడగడం. ఎందుకంటే
ఆమెని ఫస్ట్ నేను ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందే ఒక క్వెషన్ అడిగితే ఏడ్చింది ఫస్టు.
ఆ!
నాకు అక్కడ అంటే ఫస్ట్ వాళ్ళ యాటిట్యూడ్ చూసినా, ఇంట్లో పరిస్థితి యాటిట్యూడ్, బిహేవియర్ ఎలా ఉందో చూసినా, ఓహో!
బ్రదర్.
కొంచెం పర్వాలేదు అనుకున్నా. ఆ తర్వాత ఇంటర్వ్యూలో ఫస్ట్ క్వెషన్ అడగగానే ఏడవటానికి అట్లా ప్రపోజ్ అయిపోయింది. అమ్మ కష్టంగా ఉంది కదా అనుకున్నా. సరే అట్లుంది.
బ్రదర్.
ఏదేమైనా దేవుడు వాళ్ళ కుటుంబాన్ని దీవిస్తాడు. ఎవరైతే బాగా ఇబ్బందులు పడతాడో, ఇప్పుడు యోబు ఎన్నో కష్టాలు పడ్డాడు.
చాలా బ్రదర్.
తర్వాత దేవుడు ఎంతో దీవించిండు. తర్వాత మనుషులంతా తెలుసుకున్నారు. భార్య కూడా దూషించింది, అందరూ దూషించిండ్రు, తెలుసుకున్నారు.
అవును బ్రదర్.
కాబట్టి అమ్మగారు కూడా భవిష్యత్తులో ఆమె కూడా ఇంకా ఈ అన్ని ఇప్పుడు ఈవెన్ ఎందుకు మధ్యలో ఎవరు వాళ్ళని మ్యానిపులేట్ చేసి అది ఇది చేసిండ్రు, వాళ్ళే రిటర్న్ లో తప్పులు తెలుసుకుని వచ్చి మళ్ళీ వాళ్ళు కాంప్రమైజ్ కాలే.
చాలా బ్రదర్, చాలా జరిగినాయి.
అట్లనే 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 ఇది కూడా అవుతుంది తప్పకుండా.
అవును brother.
Thank you so much.
Thank you brother.
నేను ఒక 18 మెంబర్స్ పేషెంట్స్ ఉన్నారు.
Brother okay brother, sorry brother.
<laughs> పర్వాలేదు. Thank you, thank you, bye bye bye.
Okay brother, thank you so much. Praise brother.
Okay, praise Lord.